రేపే చైత్ర పౌర్ణమి, పైగా హనుమాన్ జయంతి అండి. చైత్ర పౌర్ణమినే మహాచైత్రి అని, చిత్ర పౌర్ణమి అని చెప్పి కూడా అంటూ ఉంటారు. ఈరోజు శివపార్వతుల కళ్యాణాన్ని జరిపించడం మంచిది అని చెప్పి ఆధ్యాత్మిక గ్రంథాలు స్పష్టంగా తెలియజేస్తున్నాయి. ఈ రోజున గుడిలో శివపార్వతుల కళ్యాణోత్సవాన్ని తిలకిస్తే పాపాలు పటాపంచలైపోతాయి, పుణ్యఫలాల రాశి పెరుగుతుంది, దోషాలు తొలగిపోతాయి, సుఖ సంతోషాలతో జీవినటువంటి జీవితం లభిస్తుంది. పురాణాల ప్రకారం చైత్ర పౌర్ణమి రోజున సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేస్తే అద్భుతమైన ఫలితాలు అనేవి జరుగుతాయి, లభిస్తాయని చెప్తారు. ఈరోజు సత్యనారాయణ స్వామి వారి కథను గనక విన్నట్లయితే చాలా చాలా మంచిదండి. అద్భుతమైనటువంటి ఫలితాలను మనం పొందవచ్చునండి. ఈరోజు సత్యనారాయణ స్వామి కథను విన్నా సరిపోతుంది, చాలా చాలా ఫలితం అనేది లభిస్తుంది. ఈరోజు చిత్రగుప్తుని జన్మదినం కూడా జరుపుకుంటూ ఉంటారు. పుట్టిన వారు మరణించక తప్పదు, మరణించిన వారు తిరిగి జన్మించక తప్పదండి అని చెప్పి భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముల వారు ఎప్పుడో చెప్పారు. అంటే ఈ సృష్టిలో జన్మించిన ప్రతి ప్రాణి ఏదో ఒక రోజున చనిపోక తప్పదు. ఒకవేళ ఆ విధంగా జరగలేదు అంటే ఈ సృష్టికి ప్రతి సృష్టి అనేది ఆగిపోతుంది. మన మనుషుల విషయానికి వస్తే పుట్టిన ప్రతి మనిషి ఏదో ఒక రోజు ఖచ్చితంగా చనిపోతారు. కాకపోతే కొంచెం ముందు వెనుక అవ్వచ్చు, కానీ మరణం మాత్రం తప్పదు. మనిషి యొక్క ఆయువు తీరిన తర్వాత యమధర్మరాజు వచ్చి వారి ఆత్మలను తీసుకుని వెళ్తారు అన్న నమ్మకం. అక్కడ చిత్రగుప్తులు పాపాలను లెక్కిస్తారు. చిత్రగుప్తులు హిందువుల వారి పురాణాల ప్రకారం మనుషుల పాప పుణ్యాల చిట్టాను రాసేటువంటి వారు యమధర్మరాజు ఆస్థానంలో ఉంటారు. మనుషులు చనిపోయిన తర్వాత వారికి స్వర్గము నరకము ఆయన తెలుస్తారు. ఈయన బ్రహ్మపుత్రులు కాబట్టి హిందూ పురాణాలలో ఈయనకి ప్రత్యేకమైన స్థానం ఉందండి. చిత్రగుప్తుల వారు బ్రహ్మ దేవుని శరీరం నుంచి ఉద్భవించారని పురాణ వివరణ ఉంది. ఆ పురాణ కథల ప్రకారం బ్రహ్మ మరణించిన వారి లోకాలను యమునికి అప్పగిస్తారు. యముడు తన దగ్గరకు వచ్చేటువంటి అనేకాన్ని ఆత్మను నియంత్రించక అప్పుడప్పుడు స్వర్గానికి లేక నరకానికి పంపించడంలో పొరపాట్లు జరుగుతూ ఉండేవి. ఇది గమనించినటువంటి బ్రహ్మదేవుల వారు యముడిని ఈ పొరపాట్లు సవరించుకోమని హెచ్చరిస్తారు. దానికి యముడు ఒక్కొక్క జీవి ఎత్తే 84 జన్మల వలన తనకు భారం ఎక్కువైపోయిందని, ఈ పని భారం కష్టంగా ఉంది అని చెప్పి తెలియజేస్తారు. దాంతో బ్రహ్మ ఆ సమస్యను పరిష్కరించడానికి కొన్ని వేల సంవత్సరాల పాటు తపస్సు చేస్తూ ఉంటారు. ఆఖరిన కళ్ళు తెరిచి చూసేసరికి తనకు ఎదురుగా ఒక వ్యక్తి కలం కాగితం పట్టుకొని కనిపిస్తారు. ఆ విధంగా చిత్రగుప్తుల వారు బ్రహ్మ శరీరం నుంచి ఉద్భవిస్తారు. అతను యముని దగ్గర పాపపుణ్యాలను లెక్కలు వేస్తూ ఎంతో సహాయకారిగా ఉంటూ ఉంటారు. ఈ రోజును అంటే చైత్ర శుద్ధ పౌర్ణమిని చిత్రగుప్తునికి అంకితం ఇస్తారండి.
రామునికి అతి ప్రీతిపాత్రమైనటువంటి ఆంజనేయ జయంతి కూడా ఈ రోజే జరుపుకుంటూ ఉంటారు. అయితే ఎంతో పవిత్రమైనటువంటి ఈ మహాచైత్రి రోజున ఏం చేసినా చేయకపోయినా ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసి చేస్తే చాలు, ఒక్క గంటలో దోషాలు పాపాలు పోతాయి. ఒంటిలో మరియు ఇంటిలో ఉన్నటువంటి దరిద్ర బాధలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, కోట్ల కట్టలు వచ్చి పడతాయి. ఈరోజు ఈ విధంగా స్నానం చేస్తే శరీరంలో నెగిటివ్ ఎనర్జీ, రోగాలు అన్నీ పోతాయి. మీ శరీరానికి నూతన ఉత్తేజం, ఉల్లాసం లభిస్తుంది. ఒంటికి దివ్యశక్తి వస్తుంది. జాతక దోషాలు తొలగిపోతాయి. దశ మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇంకా మీరు ఏం పని చేసినా ఆ పనిలో విజయం సాధించే శక్తి వస్తుంది. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. మరి ఈ చైత్ర పౌర్ణమి రోజున స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలి అనే విషయం మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. చైత్ర పౌర్ణమి రోజున రంగురంగుల వస్త్రాలను ఎవరికైనా దానం చేయండి. రంగురంగుల వస్త్రం చిత్రవర్ణ వస్త్రం అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఈరోజు ఇలా చిత్రవర్ణంలో ఉండే వస్త్రాన్ని ఎవరికైనా సరే ఇస్తే మీకున్న జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. చైత్ర పౌర్ణమి రోజున హనుమాన్ జయంతిని జరుపుకుంటూ ఉంటారు. హనుమాన్ జయంతి హిందువుల పండుగల్లో అత్యంత ముఖ్యమైనది. హనుమంతుడు లేకపోతే రామాయణం పరిపూర్ణం కాదు. ఈశ్వరుని అంశ, వాయుదేవుని ఔరసపుత్రుడైనటువంటి హనుమంతుల వారు మహాబలుడు, అర్జునునికి ప్రియ సఖుడు, శ్రీరామదాసుడు, ఎర్రని కలలు కన్నటువంటి వానరుడు, అమితమిత్రుడు, శతయోజన ఇస్థానమైనటువంటి సముద్రాన్ని దాటినటువంటి వాడు, లంకలో బందీ అయిన సీతమ్మ శోకాన్ని హరించినటువంటి వాడు, ఔషధి సమేతంగా ద్రోణాచార్యుల్ని మోసుకువచ్చి యుద్ధంలో విగసుడైనటువంటి లక్ష్మణుని ప్రాణాలను నిలిపినవాడు, దశకంఠుడైనటువంటి రావణుని గర్వాన్ని అణచినవాడు. హనుమాన్ జయంతిని చైత్ర పౌర్ణమి రోజున వైశాఖ దశమి నాడు రెండుసార్లు జరుపుకుంటారు. ఎందుకంటే హనుమంతుడు వారు రెండుసార్లు జన్మించారు. మొదట తల్లి అంజనాదేవి గర్భం నుంచి హనుమంతుల వారు జన్మించారు. మరలా హనుమంతుల వారు సూర్యుని పండు అని మింగటానికి వెళ్ళినప్పుడు ఇంద్రుడు వజ్రాయుధంతో దాడి చేస్తారు. అప్పుడు హనుమంతుల వారు చనిపోతారు. అప్పుడు దేవతల అనుగ్రహంతో మళ్ళీ జీవించి చిరంజీవిగా మారుతారు. ఇలా హనుమంతుల వారు రెండుసార్లు పుట్టారు కాబట్టి హనుమాన్ జయంతిని రెండుసార్లు జరుపుకుంటారు. కేరళలో మాత్రం మార్గశిర మాసంలో హనుమాన్ జయంతిని నిర్వహిస్తూ ఉంటారు. హనుమ అత్యంత బల పరాక్రముడైనటువంటి శ్రీరాముని సేవలో గడపడానికి అధిక ప్రాధాన్యతని ఇస్తారండి. మన మనస్సుని మందిరంగా చేసుకుని శ్రీరాముణ్ణి ఆరాధించారు. హనుమంతుడిని గుండె చీల్చి చూపుగా సీతారాముల వారు దర్శనమిస్తారు. హనుమాన్ జయంతి రోజున భక్తి శ్రద్ధలతో ఆంజనేయ స్వామి వారిని పూజించాలి. కలువ కోపి వినాయకో అంటే వినాయకుడు, హనుమంతుడు కలియుగంలో త్వరగా ప్రత్యక్షమయ్యేటువంటి దేవతలని చెప్పి అర్థమండి. ఎక్కడ రామనామం వినిపిస్తుందో అక్కడ తప్పక హనుమంతుల వారు ఉంటారని భక్తుల నమ్మకం. త్రయ ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తక కాంజనం.
బాష్పవాణి పరిపూర్ణలోచనం మారుతిం నమతరాక్షసాంతకం అంటే శ్రీరామచంద్రుల వారు కీర్తన జరిగేటువంటి చోట హనుమంతుల వారు పులకితులై అంజలి జోడించి ఉంటారండి. రాక్షస శాంతికుడైనటువంటి అలాంటి హనుమంతుని నమస్కరిస్తున్నాను అని అర్థం. భూత ప్రేత పిశాచాలు సైతం హనుమంతుని పేరు చెబితేనే భయపడి పారిపోతాయి. మహారోగాలు మటుమాయమైపోతాయి. శని ప్రభావం వలన కలిగేటువంటి బాధలు తొలగిపోతాయి. మంచి బుద్ధి కలుగుతుంది, కీర్తి లభిస్తుంది, ధైర్యం వస్తుంది. హనుమంతునికి 5 సంఖ్య చాలా ఇష్టం. అందుకే స్వామివారి గుడికి వెళ్ళినప్పుడు 5 ప్రదక్షిణాలు చేయాలండి. హనుమాన్ జయంతి అంటే ఆయనకు చాలా ఇష్టమైన రోజు. ఆంజనేయ స్వామి పుట్టినటువంటి ఈ రోజున ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకుని ఎరుపు లేదా ఆరెంజ్ లేదా పింక్ కలర్లో ఉండేటువంటి చీర కట్టుకుంటే చాలా మంచిది. చీర లేక కాదు, డ్రెస్సులు వేసుకునే వారు కూడా ఈ రెడ్, ఆరెంజ్, పింక్ ఈ కలర్ డ్రెస్సులు వేసుకుంటే చాలా చాలా మంచిదండి. ఆడవారని కాదు, పిల్లలు పెద్దలు అందరూ కూడా ఈరోజు రెడ్, ఆరెంజ్, పింక్ కలర్స్లో ఉండేటువంటి దుస్తులు ధరించడం వలన ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం లభిస్తుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. లెక్కలేనంత ఐశ్వర్యం లభిస్తుంది. పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. అలానే ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నల్లటి రంగులో ఉండేటువంటి దుస్తులను ధరించరాదు. ఈరోజు నల్లని రంగు దుస్తులు ధరిస్తే దుష్ట శక్తులు పట్టి పీడిస్తాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ నల్లని రంగు దుస్తులు ధరించవద్దు. ఉదయాన్నే స్నానం చేసుకుని రెడ్, ఆరెంజ్ లేదా పింక్ కలర్లో ఉండేటువంటి దుస్తులను ధరించాలి. తర్వాత ఇంట్లో హనుమాన్ జయంతిని పూజించాలి లేదా గుడికి వెళ్ళండి. ఇలా హనుమాన్ జయంతి రోజున ఈ రంగు దుస్తులను కనుక ధరిస్తే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కొన్ని ప్రతీకలుగా ఉంటాయి, దేవతామూర్తులు నిలుస్తాయండి. ప్రతి దేవతా పాత్ర వెనుక లోకం అందుకోదగ్గటువంటి గొప్ప సందేశం ఉంటుంది. అటువంటి దేవతామూర్తులు సర్వశక్తులకు సంకేతం హనుమంతుల వారు. రుద్రాంశ సంభూతుడిగా శైవకులకు రామకార్యం దురంధరుడిగా వైష్ణవులకు ఆరాధ్యుడు. శారీరకంగా ఆత్మజ్ఞానపరంగా కూడా మహాబలవంతుడు, వినయశీలి, మహాజ్ఞాని. భౌతిక రూపంలో వానరుడై మూర్తి ప్రవృత్తులలో నరుల విధానాన్ని పొంది శక్తి చాతుర్యంతో దైవత్వాన్ని చూపినటువంటి వాడు హనుమంతుల వారు. బుద్ధి చపల శక్తులు రెండింటికి స్థానమైనటువంటి వాడు అంజనీపుత్రుడు కాబట్టి ఆంజనేయ స్వామి అయ్యారండి. సూర్యుడు పండు అనుకుని మింగబోతుంటే ఇంద్రుడి వజ్రాయుధ గాథలకు తగిలిన హనుమంతుడు అయ్యాడండి. యోగ శాస్త్రాలలో కుండలిని యోగ సాధకుడు అనేటువంటి అర్థాన్ని హనుమాన్ వారు పొందారు. ఆంజనేయుల వారు రామభక్తులు పురుషోత్తమునికి అందరి తర్పణం చేసుకున్నారు. ఒక మహాకార్యానికి తన శక్తియుక్తులను వినియోగించుకుని జీవితం చరితార్థం చేసుకున్నారు. దానికంటే మిన్నగా మనం ఆదుకున్నటువంటి సేవకుడు హనుమంతుల వారు. వాయుపుత్రుడైనటువంటి హనుమంతుడు గాలిలో పయనించగలరు, పర్వతాన్ని ఎత్తి చేత్తో పట్టుకోగలరు, భూత ప్రేత పిశాచాల లాంటి క్షుద్ర శక్తులను తరిమి కొట్టగలరు. శ్రీరాముని నమ్మినటువంటి బంటు అయిన హనుమంతుల వారి బలానికి, ధైర్యానికి ప్రతిరూపం. హనుమంతుల వారిని ఆరాధించడం వలన ధైర్యం, స్థైర్యం కలుగుతాయి, భయాలు బాధలు పోతాయి, చింతలు చికాకులు తీరుతాయి, చేపట్టిన ప్రతి పనిలో విజయం చేకూరు, కీర్తి ప్రతిష్టలు వస్తాయి. నిత్యం హనుమంత నామస్మరణ చేసేటువంటి వారికి ఎలాంటి ఆలోచన దరిచేరదు, సదా ఆనందంగా ఉంటారు. ఇక ఈ చైత్ర పౌర్ణమి రోజున, హనుమాన్ జయంతి రోజున ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో చిటికెడు సింధూరాన్ని కానీ, ఒక తమలపాకును కానీ వేసుకొని, లేక చిటికెడు కల్లు ఉప్పును కానీ నీటిలో వేసుకుని చేస్తే చాలా మంచిది. ఈరోజు ఈ విధంగా స్నానం చేస్తే గంటలో దోషాలు పాపాలు తొలగిపోయి ఇంట్లో ఉన్న దరిద్ర బాధలన్నీ తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, కోట్ల కట్టలు వచ్చి పడతాయి. ఈరోజు ఈ విధంగా స్నానం చేస్తే శరీరంలో నెగిటివిటీ అంతా పోతుంది, అనారోగ్య సమస్యలు తీరమవుతాయి, శరీరానికి నూతన ఉత్తేజం కలుగుతుంది, ఒంటికి దివ్య శక్తి వస్తుంది, జాతక దోషాలు పోతాయి, మీ దశ మారిపోతుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది, మీరు ఏ పని చేసినా ఆ పనిలో విజయం సాధించే శక్తి వస్తుంది, మీకు అన్ని శుభాలు జరుగుతాయి. అందువలన అందరూ స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి. ప్రత్యేకించి హనుమాన్ జయంతి, చైత్ర పౌర్ణమి రోజున తమలపాకు చెట్లను తాకితే చాలండి, ఆంజనేయ స్వామి వారి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఒక్క నిమిషంలో శరీరంలో దోషాలన్నీ తొలగిపోతాయి, తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఏం లేదు, మీరు ఈ చైత్ర పౌర్ణమి రోజున ఏ సమయంలో అయినా సరే తమలపాకు చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఇప్పుడు అందరూ తమలపాకు తీగలను ఇంటి దగ్గరే పెంచుకుంటూ ఉన్నారు. అలా తమలపాకులను తీగ దగ్గర వెళ్ళి చిన్న గ్లాసుతో నీటిని పోయండి. నీళ్లు పోయకపోయినా పర్వాలేదు. తరువాత ఆ తమలపాకు చెట్టుకు నమస్కారం చేసుకొని ఆ చెట్టును 21 సార్లు టచ్ చేయండి. ప్రదక్షిణాలు చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ తమలపాకు చెట్టును టచ్ చేస్తే చాలండి. 21 సార్లు టచ్ చేసి ఆ తర్వాత కాసేపు ఆ చెట్టు దగ్గర కూర్చోండి. తమలపాకు చెట్టు నుంచి వచ్చే గాలి వాసన పీల్చండి. ఈ విధంగా చేయడం వల్ల శరీరంలో ఉండేటువంటి చాలా రకాల దోషాలు పోతాయి. ఒక్క 5 నిమిషాలు ఈ చెట్టు సమీపంలో కూర్చొని ఆ తర్వాత ఇంటికి వెళ్ళండి. వెళ్ళే ముందు కొన్ని తమలపాకులను తీసుకుని వెళ్ళి మాలలాగా చేసి ఆ మాలను ఆంజనేయ స్వామి వారి ఫోటోకు వేయండి. తమలపాకు నాగవల్లి అని అంటుంటారు. ఆరోగ్యానికే కాకుండా దైవ భక్తికి కూడా తమలపాకు ఉపయోగిస్తూ ఉంటారండి. మన ఇళ్లల్లో ఎటువంటి శుభకార్యాలు జరిగినా సరే తాంబూలంలో తమలపాకును ఇచ్చే ఆచారం చాలామందికి ఉంటుంది. తమలపాకులు.
త్రిమాతలు ఉంటారండి. అమృతంతో కోసం దానవులు, దేవతలు సాగర మథనం చేసినప్పుడు లక్ష్మీదేవితో పాటు తమలపాకులు కూడా పుట్టాయని చెప్పి పెద్దలు నమ్ముతారు. సాక్షాత్తు దైవాంశ సంభూతులుగా భావించేటువంటి చెట్టు తమలపాకు చెట్టు. సీతమ్మ తల్లిని రావణుడు అపహరించినప్పుడు రామచంద్రుల వారు సీతమ్మ కోసం అన్వేషణను మొదలుపెట్టారు. రామునికి అన్వేషణలో సహాయపడుతున్నటువంటి ఆంజనేయ స్వామికి అశోకవనం చేరుకుంటారు. సీతమ్మ అక్కడే ఉందన్న విషయం గ్రహించి ఆ విషయాన్ని శ్రీరాముల వారికి చెప్పాలని బయలుదేరుతారు. అతను వెళ్ళేటప్పుడు సీతమ్మ దేవి ఆశీర్వదించాలని ఆశిస్తుంది. ఆ వనంలో ఉన్నటువంటి పుష్పాలు ఆమె చేతికి అందవు. దానితో పుష్పాలకు బదులుగా తమలపాకులను కోసి ఆంజనేయ స్వామి తల మీద పెట్టి దీవిస్తుంది. అందుకే ఆంజనేయునికి తమలపాకు ప్రీతిపాత్రమైనది. అంది మాత్రమే కాదండి, సీతమ్మ వద్దకు ఉంచి తిరిగి వెళుతూ ఆకాశంలో కరుణిస్తూ గట్టిగా హుంకరిస్తాడు ఆంజనేయ స్వామి. అది విన్న వానరులందరికీ విషయం అర్థమవుతుంది. ఆంజనేయులు ఖచ్చితంగా సీతమ్మ జాడను తెలుసుకుని వస్తూ ఉన్నారని అర్థం చేసుకున్న వానరులంతా 1000 కళ్ళతో ఆంజనేయుని కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అతడు రాగానే తమలపాకుల తీగలతో సన్మానం చేస్తారు. అది చూసి హనుమంతుల వారు ఆనందంతో పొంగిపోతారు. అందువల్లనే ఆంజనేయునికి తమలపాకుల మాలను వేస్తే స్వామి పరమానందం చెంది దీవెనలను కురిపిస్తూ ఉంటారని చెబుతూ ఉంటారు. అందువలన హనుమాన్ జయంతి రోజున అందరూ తమలపాకుల చెట్టును 21 సార్లు ముట్టుకోండి. తమలపాకుల మాలను ఆంజనేయ స్వామి వారికి సమర్పించండి. ఈ విధంగా మీకు ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఆంజనేయ స్వామి అనుగ్రహం కలుగుతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. మీకు అన్ని శుభాలే కలుగుతాయి. అంతా మంచే జరుగుతుంది. పురాణాల ప్రకారం పుంజికస్థల అనేటువంటి ఒక అప్సరస అంజన అనేటువంటి వానరకాంతగా జన్మిస్తుందండి. కేసరి అనేటువంటి వానర వీరుడు ఆమెను పెళ్లాడతాడు. వారి సంతానం కోసం భక్తులతో శివుణ్ణి ప్రార్థిస్తారు. అప్పుడు వాయుదేవునికి పండును అంజనాదేవికి ఇస్తారు. అలా అంజనకు కుదేవించినటువంటి సుతుడే ఆంజనేయుడు. కేసరి నందనుడని వాయుదేవుని అనుగ్రహంతో జన్మించానందువలన వాయుసందుడు అని కూడా హనుమాను ప్రసిద్ధి చెందారండి. పుట్టుకతోనే దివ్య తేజస్సు కలిగినటువంటి ఆ బాలుణ్ణి అంజనేయపుత్రుడు కనుక ఆంజనేయుడు అని పిలిచేవారు. హనుమాన్ జయంతి రోజు హనుమాన్ పుట్టినరోజుగా ప్రజలు కొనియాడుతూ ఉంటారు. రామబంటు అయిన హనుమంతుడు పుట్టినరోజున ఆయన నిష్ఠతో పూజించిన వారికి అనుకున్న కోరికలు నెరవేరుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు, ఆపదలు తొలగిపోతాయి. శ్రీరాముని కష్టకాలంలో సీతాన్వేషణ చేసి ఆమె ఉన్న స్థలాన్ని రామునికి తెలిపిన ఆంజనేయుల వారు ఆమె రాముడు రావణాసురుని సంహారం నుంచి సీతమ్మను అయోధ్యకు తీసుకువెళ్లడంలో కీలక పాత్ర పోషించారు. హనుమ పుట్టుక రామ భక్తిని పొందడం కోసమే. రోజు ఆంజనేయ స్వామి వారిని ఆరాధిస్తే ఏలనాటి శని బాధలు తొలగిపోతాయి. హనుమాన్ జయంతి రోజున హనుమను పూజించి పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత ఎవరైతే భోజనం చేస్తారో వారి యొక్క కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. స్వామివారి యొక్క అనుగ్రహం కలిగి ప్రతి పనిలో విజయం కలుగుతుంది. అయితే ఈ హనుమంతు జయంతి రోజున పొరపాటున కూడా కొన్ని పనులు చేయకూడదని పెద్దలు చెప్తుంటారు. ఈరోజు పొరపాటున కూడా ఎవ్వరూ మాంసాహారం తినకూడదు. అలానే మగవారు అస్సలు మద్యం జోలికి వెళ్ళకూడదు. అంతేకాదు, హనుమాన్ జయంతి రోజు ముల్లంగితో చేసినటువంటి పదార్థాలను కూడా తినకూడదు. ఇంటిలోని ఆడవారు ఈరోజు ఇంటిలో ముల్లంగి మరియు మాంసంతో ఇటువంటి వంటలు చేయకుండా ఉండాలి. ఇక ఈ రోజంతా కూడా వీలైనంత ఎక్కువ సమయాన్ని దైవనామస్మరణతో గడుపుతూ ఉండాలి. భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. అలానే స్త్రీలు, పురుషులు ఈరోజు ఎక్కువగా ఆంజనేయ స్వామి వారిని దర్శించుకోవడానికి గుడికి వెళుతూ ఉంటారు. కానీ బహిష్టలో ఉన్నటువంటి స్త్రీలు పొరపాటున కూడా ఈరోజు గుడికి వెళ్ళకండి, పూజలు కూడా చేసుకోవద్దు. దీని వలన పుణ్యం రాకపోగా లేనిపోని పాపం చుట్టుకుంటుంది. అలానే ఆడవారు ఈరోజు ఏడవకూడదు, ఎవరితో గొడవలు పడకూడదు, మగవారు మందు జోలికి పోకూడదు, మగవారు కూడా ఎవరితో గొడవ పడకూడదు. హనుమాన్ జయంతి రోజు ఖచ్చితంగా పిల్లలని ఆంజనేయ స్వామి వారి గుడికి తీసుకువెళ్ళాలి. చాలా మంచి జరుగుతుంది. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా హనుమాన్ జయంతి రోజున ఈ తప్పులు అస్సలు చేయకోకుండా జాగ్రత్త పడాలండి. లేదంటే కష్టాలు అనుభవించాలి. ఆంజనేయ స్వామి వారి ఆగ్రహానికి గురి అవుతూ ఉంటారు. చైత్ర శుద్ధ పౌర్ణమి నాడు జరుపుకునేటువంటి హనుమాన్ జయంతి రోజున జల్లేడు ఒత్తులు, నువ్వుల నూనెతో స్వామివారికి దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. హనుమంతుని జయంతి రోజున సాయంత్రం 6 గంటల ప్రాంతంలో హనుమంతుడిని ఆలయం దర్శనం చేసుకొని ఎర్రటి ప్రమిదలో జిల్లేడు ఒత్తులు, నువ్వుల నూనెతో దీపారాధన చేసేటువంటి వారికి ఆయుర్దాయం, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పురోహితులు అంటూ ఉన్నారు. ఇంకా హనుమాన్ జయంతి రోజున హనుమంతుని ఆలయాలలో ఆకుపూజ, హనుమాన్ కళ్యాణం చేసుకునేటువంటి వారికి ఈతి బాధలు తొలగిపోతాయని విశ్వాసం. ఈరోజు గుడికి వెళ్ళాలి. గుడికి వెళ్ళలేని వారు కనీసం ఇంటి దగ్గర అయినా సరే పూజ చేయాలి. గృహంలో పూజ చేసేటువంటి వ్యక్తులు పూజ గదిని శుభ్రం చేసుకుని పసుపు, కుంకుమ, పుష్పాలతో ఉంచుకోవాలి. ఎర్రని అక్షింతలు, ఎర్రని పువ్వులను పూజకు శుభ్రం చేసుకోవాలి. పూజకు పంచముఖ ఆంజనేయ స్వామి ప్రతిమను లేదా పువ్వులను ఎర్రని దూరంతో పువ్వులతో అలంకరించుకోవాలి. నైవేద్యంగా అప్పాలు, అరటిపళ్ళు సమర్పించాలి. ఈరోజు హనుమాన్ చాలీసా, హనుమాన్ చరిత్ర వంటి స్తోత్రాలతో మారుతిని పూజించుకోవాలి. ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించి 5 జిల్లేడు ఒత్తులను నువ్వుల నూనెతో తడిపిన పంచహారతిని స్వామివారికి అర్చించాలి. పూజ పూర్తయిన తర్వాత ప్రసాదం స్వీకరించాలి. కుదరని వారు గుడికి వెళ్ళాలి, లేక ఇంటి దగ్గర అయినా సరే పూజ చేయాలి. లేకపోతే పూజ చేసుకుని గుడికి వెళితే ఇంకా చాలా మంచిది. ఈ రోజున హనుమధ్యాన శ్లోకం, హనుమాన్ చాలీసా పుస్తకం దానం చేస్తే సుఖ సంతోషాలు చేకూరుతాయన్న నమ్మకం. హనుమాన్ జయంతి రోజు వాయుపుత్రుడైనటువంటి హనుమంతునికి ఆకు పూజ చేయడం వలన సర్వత్రా జయం కలుగుతుంది. ఈరోజు ఆలయాలలో లభించే సింధూరం నుదుటిన ధరించడం, ప్రసాదంగా స్వీకరించడం వల్ల ఆయురారోగ్యాలు కలుగుతాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for.